మిలాద్-ఉన్-నబి వేడుకల్లో అపశృతి దొర్లింది. వేడుకలను పురస్కరించుకొని గురువారం ఉదయం నుంచి రాత్రి వరకు మక్కా మసీదు, చార్మినార్ల నుంచి ఇతర ప్రాంతాలకు ర్యాలీలు కొనసాగుతున్నాయి. ర్యాలీల సందర్భంగా యువకులు పెద్ద ఎత్తున డీజేలను వినియోగిస్తూ ఉత్సాహంగా ముందుకు కదులుతున్నారు. అయితే ఉన్నట్టుండి రాత్రి 8:30 గంటల సమయంలో ప్రమాదవశాత్తు చార్మినార్ కట్టడం వద్ద నిమ్రా హోటల్ ఎదురుగా డీజే ఉన్న వాహనం విద్యుద్ఘాతానికి గురైంది. వాహనంలోనే ఒక్కసారిగా మంటలు ఎగిసిపడటంతో వాహనంపై ఉన్న యువకులంతా కిందికి దూకేసి తమ ప్రాణాలు రక్షించుకున్నారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ డీజే వాహనం పూర్తిగా మంటలకు దగ్ధమైంది. విషయం తెలిసిన వెంటనే మొగల్పుర అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని చార్మినార్ పోలీసులతో కలిసి మంటలను ఆర్పివేశారు. అయితే చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయానికి అతి సమీపంలో డీజే వాహనం మంటలకు ఆహుతి కావడంతో పుకార్లు షికార్లు చేశాయి. చార్మినార్ దేవాలయం తగలబడుతోందంటూ పుకార్లు వినిపించాయి. వెంటనే స్పందించిన చార్మినార్ ఇన్స్పెక్టర్ కమతం చంద్రశేఖర్ తమ సిబ్బందితో పరిస్థితిని చక్కదిద్దారు. ఎలాంటి పుకార్లను నమ్మవద్దని దక్షిణ మండలం పోలీసులు ప్రజలను కోరారు.